ఆ దేవుడు సృష్టించెను మానవలోకం, ఈ మనిషే కల్పించెను దానవలోకం, ఈ మనిషే కల్పించెను దానవలోకం. ఆ దేవుడు సృష్టించెను మానవలోకం, ఈ మనిషే కల్పించెను చీకటి నరకం. దేవుడికొక రూపమే లేకపోయినా కల్పించిన రూపములే పాపములైనా, దేవుడికొక రూపమే లేకపోయినా కల్పించిన రూపములే పాపములైనా, ఋషులే చెప్పినా రుజువులు తెలిసినా ఉలకరు పలకరు ఈ మూఢ మానవులు. దేవుడు దేవుడని దేశాలే తిరిగెదరు. ఆ దేవుడు సృష్టించెను మానవలోకం, ఈ మనిషే కల్పించెను దానవలోకం. రూపానికి ఒక వేషం కల్పించి స్వార్థానికి పూజలనే రంగులు పూసి, రూపానికి ఒక వేషం కల్పించి స్వార్థానికి పూజలనే రంగులు పూసి, మొక్కుల ఆచారం ముడుపుల గ్రహచారం దేవుని పేరున ఇంకెన్నో దురాచారాలు, ధర్మము వికటించే మానవులై భోగించే, ధర్మము వికటించే దానవులై భోగించే, ఆ దేవుడు సృష్టించెను మానవలోకం, ఈ మనిషే కల్పించెను చీకటి నరకం, ఈ మనిషే కల్పించెను దానవలోకం. అమ్మ పేరుతో ప్రాణుల బలి ఇస్తారు, అమ్మ బిడ్డలను తానే చంపి తినేనా. అమ్మ పేరుతో ప్రాణుల బలి ఇస్తారు, అమ్మ బిడ్డలను తానే చంపి తినేనా. ఏమిటి మూర్ఖము, ఎంతటి పాపము, రక్తపు కూడునే రంగరించుకుంటాము, రోగములెన్నిటికో పునాదులే వేస్తాము. ఆ దేవుడు సృష్టించెను మానవలోకం, ఈ మనిషే కల్పించెను చీకటి నరకం, ఈ మనిషే కల్పించెను దానవలోకం.
శాకాహారమే మనిషికి భోజనమై, శాస్త్రాచారమే జీవన సాధనమై, శాకాహారమే మనిషికి భోజనమై, శాస్త్రాచారమే జీవన సాధనమై, ఎదిగిన హృదయమే కరుణకు నిలయమై, కాంచుని ఆ దేవుని నిత్య సత్య పూజలతో, కాంచును ఆ దేవుని నిత్య సత్య పూజలతో, తొలగును బాధలు వెలుగులే బ్రతుకులు. ఆ దేవుడు సృష్టించెను మానవ లోకం, ఈ మనిషే కల్పించెను చీకటి నరకం, ఈ మనిషే కల్పించెను దానవలోకం. సర్వ ప్రాణులను ప్రేమతో చూడాలి, సర్వాధారుణ్ణి ధ్యానించాలి. సర్వ ప్రాణులను ప్రేమతో చూడాలి, సర్వాధారుణ్ణి ధ్యానించాలి. వేదము బాటగా యజ్ఞము పూజగా సాగే జీవితమే ఆనంద సాగరము. మానవ ధర్మమిదే మహాశక్తి మార్గమిదే. ఆ దేవుడు సృష్టించెను మానవ లోకం, ఈ మనిషే కల్పించెను చీకటి నరకం, ఈ మనిషే కల్పించెను దానవలోకం.
ఈ వైదిక భక్తి గీతం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వైదిక ధర్మాన్ని ఆస్వాదించండి, వైదిక పునరుద్ధరణకు పాటుపడండి.